Kaloji ధిక్కార స్వరం వినిపించినప్పటికీ కాళోజీ రచనలకు పురస్కారాలు దక్కాయి. 1941లో కాళోజీ కథలు, 1943లో పార్థివ వ్యయం, 1943లో నాగొడవ, తుది విజయం మనది, 1962లో పరాభవ వసంతం, ఇది నాగొడవ కాళోజీ ఆత్మకథ, 1995లో బాపు బాపు బాపు, 2000లో భారతీయ సంస్కృతి వంటి ఎన్నో రచనలు చేశారు. కాళోజీ సాహిత్యపరంగా కీలకమైన ఆంధ్ర సారస్వత పరిషత్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షుడిగా పనిచేశారు. జీవన గీతం రచనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 1968లో ఉత్తమ అనువాద రచనలకు అవార్డిచ్చి సత్కరించింది. 1992లో పద్మవిభూషణ్ అందుకున్నారు.